బాపట్ల జిల్లా మార్టూరులో నూతనంగా నిర్మించిన విద్యుత్ సబ్ స్టేషన్ను పర్చూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ amanchi krishna mohan ప్రారంభించారు. 2.5 కోట్లతో ప్రారంభించిన విద్యుత్ సబ్ స్టేషన్తో లో వోల్టేజ్ సమస్యతో ఇబ్బంది పడుతున్న గృహ వినియోగదారులకు, రైతులకు, పరిశ్రమలకు మేలు జరుగుతుందన్నారు. అన్ని మున్సిపాలిటీ అర్హతలు ఉన్న మార్టూరులో ప్రత్యేక సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు.
గారిని పుష్పగుచ్చం అందజేసి.
ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మార్టూరు గ్రామం కాకుండా మార్టూరులో నివసించేటటువంటి ప్రజలకు కాకుండా చుట్టుపక్కల రైతులు కూడా చాలా పెద్ద ఎత్తున ఉపయోగకరంగా ఉంటుంది. భవిష్యత్తులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్కీము 5000 ఎబో పాపులేషన్కి ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పి లైన్స్ని, పాత లైన్స్ని, పాత కండక్టర్స్ని రీప్లేస్ చేసి కొత్తవి కానీ, లేకపోతే కేటగరైజేషన్ అంటే సింగిల్ ఫేస్ నుంచి త్రీ ఫేస్ కింద మార్చేదానికి కూడా ఒకటి ఆల్రెడీ నడుస్తుంది. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఆర్డిఎస్ఎస్ స్కీమ్ ఒకటి మళ్ళా సర్వే జరుగుతుంది. మన సన్నీ చెప్పినట్టు పాత లైన్స్ అన్నీ కూడా డిఫాల్ట్గా ఏవైతే ఉన్నాయో తక్కువ హైట్లో ఉన్నటువంటి poles revamped distribution sector scheme అని చెప్పి Government of India sponsored scheme another 2 మంత్స్లో ఇది కూడా మెటీరియలైజ్ అవుతుందని చెప్పి ఇప్పుడే మన ఈ మస్తానీ గారు చెప్పడం జరిగింది. మీరు దయచేసి పీరియాడికల్ రివ్యూస్ ఇంటర్నల్గా పెట్టుకొని, ఎందుకంటే నాకున్నటువంటి best of my observation transport department మీకు ఇంటర్నల్గా అది ఆల్మోస్ట్ ఇప్పుడు కార్పొరేట్ సిస్టంలోకి వెళ్ళింది. అంటే ప్రజలకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి పే చేయాల్సిన bills, legality, part of technicality అంతా కూడా 100% పర్ఫెక్ట్గా ఉంది. ఇది నాణ్యానికి ఒకవైపు, అదర్ సైడ్ మీరు ప్రజలకు సర్వీస్ కూడా అంతే స్థాయిలో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఇది బ్యాలెన్స్ తప్పితే ఏమైందంటే మీ డిపార్ట్మెంట్కే ఉనికికి ప్రమాదమైనటువంటి ఇది. ఇలా ఇండస్ట్రియల్ సెక్టార్లో కొంచెం ఎక్కువ రేటే కలెక్ట్ చేస్తున్నారు.